మెక్సికో ఉత్తర అమెరికా ఖండంలో ఉంటుంది. దీని చుట్టూ ఉన్నటువంటి దేశాలు ఉత్తరంగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, దక్షిణంగా గ్వాటెమాలా, బెలిజ్ దేశాలు ఉంటాయి. పశ్చిమాన పసిఫిక్ మహాసముద్రం, తూర్పున మెక్సికో గల్ఫ్, కరేబియన్ సముద్రాలు ఉంటాయి. ఇది ఖండాంతరంగా ఉత్తర అమెరికాలో మూడవ అతిపెద్ద దేశం. ఇక రాజధాని నగరం మెక్సికో సిటీ. మెక్సికో సిటీ ఒకప్పుడు అజ్టెక్ సామ్రాజ్యపు గొప్ప రాజధాని టెనోచిషాన్ ఉన్న ప్రదేశంలో నిర్మించబడింది. ప్రపంచంలో అత్యంత జనాభా గల మహానగరాల్లో ఇది కూడా ఒకటి. పర్యాటక మరియు ఆర్థిక సాంస్కృతిక కేంద్రంగా కూడా ఉంది. విండే స్థలాలు మరియు భవిష్యత్తు నగర నిర్మాణాలు నిండింది ఈ నగరం. మెక్సికోలో ప్రకృతి స్వయంగా రూపకల్పన చేసింది అనుకుంటే అని చెప్పవచ్చు. ఒక దేశంలో కనిపించే ఎన్నో రకాల భూభాగాలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా బీచ్లు, పర్వతాలు, ఎడారులు, వర్షారణ్యాలు ఇవన్నీ కూడా మనం చూడవచ్చు. కరేబియన్ మరియు పసిఫిక్ తీరాలు ప్రపంచంలో ప్రసిద్ధి చెందినవి. కాకాకూన్ బీచ్లు, Riviera Maya beach, Puerto Vallarta beach ఇలాంటివి మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఇక పర్వతాల విషయంలో మెక్సికో మధ్య భాగంలో ఉన్నటువంటి పర్వతాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. వాటిలో పికో డి ఒరిజాబా, అదేవిధంగా ఫోవోకా టెఫట్లే వంటి పర్వతాలు మనం చూడవచ్చు. ఉత్తర ప్రాంతంలో సొనోరస్ ఎడారి, చిహువాన్ ఎడారి ఇవన్నీ కూడా మనం ప్రత్యేకంగా చూడవచ్చు. దక్షిణ ప్రాంతంలో పచ్చగా వర్షాలతో నిండి ఉంటుంది. అయితే రైన్ ఫారెస్ట్లు కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మయాన్ తెగకు చెందినటువంటి మయాన్ ఫారెస్ట్ కూడా మనం చూడవచ్చు. ఈ విభిన్నతే మెక్సికోలో ఒక వాతావరణాన్ని, జీవన వైవిధ్యాన్ని ప్రత్యేకంగా నిలబెడుతుందని చెప్పవచ్చు. మెక్సికోలో వాతావరణం ప్రాంతానికి ఒకలా ఉంటుంది. ముఖ్యంగా ఉత్తరంలో వేడి మరియు పొడి వాతావరణం ఉంటుంది. మధ్య భాగంలో మితమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. దక్షిణంలో ఉష్ణమండల వాతావరణం, తీర ప్రాంతాలలో చాలా ఎక్కువగా తేమ, వేడి కనిపిస్తూ ఉంటుంది. ఈ వాతావరణ కారణంగా మెక్సికోలో పండ్లు, పంటలు, జీవజాలం ఎంతో విభిన్నంగా ఉంటాయి. అయితే జనాభా ఎక్కువగా మెక్సికోలో మెస్టిజోన్లు, స్థానిక తెగల వారు, యూరోపియన్ మూలాలు కలిగిన వారు, ఆఫ్రికో మెక్సికన్లు జీవిస్తూ ఉంటారు. మెస్టిజోన్స్ అంటే స్థానిక రెడ్ ఇండియన్స్ అని చెప్పవచ్చు. స్పానిష్ వారసత్వం కలిగిన వారు. స్థానిక తెగకు చెందినటువంటి మయాన్, నాహువా, మిక్సైట్, జఫోటెక్ వంటి ప్రత్యేకమైనటువంటి తెగల వారు కూడా ఇక్కడ జీవిస్తూ ఉంటారు. యూరోపియన్ మూలాలు కలిగినటువంటి ప్రజలు చాలా ఎక్కువ మంది ఇక్కడ జీవించడం జరుగుతుంది. అయితే 60%కి పైగా స్థానికులు ఎక్కువగా స్పానిష్ భాషను మాట్లాడుతూ ఉంటారు. మెక్సికో యొక్క అత్యంత శక్తివంతమైనటువంటి సంస్కృతిలో ముఖ్యంగా పండుగలు, సంగీతం, నృత్యాలు, ఆహారం, కళలు, సినిమాలు, కుటుంబ సాంప్రదాయాలు ఇవన్నీ కూడా మనం ప్రత్యేకంగా చూడవచ్చు.
మయాన్ అజ్టెక్ స్పానిష్ ఆక్రమణ అనేది చాలా ప్రత్యేకంగా చూడాల్సిన విషయం. మయాన్ నాగరికత ప్రపంచంలోని అత్యంత పురాతనమైనటువంటి శాస్త్రీయమైనటువంటి సంస్కృతుల్లో ఒకటి. ఖగోళ శాస్త్రంలో అగ్రగాములు. మయాన్ క్యాలెండర్ ప్రపంచంలో ప్రసిద్ధి చెందింది. సున్నా సంఖ్యను తొలిసారిగా ఉపయోగించినటువంటి నాగరికతలో ఒకటిగా ఈ ప్రజలు ఉంటారు. అద్భుతమైనటువంటి పిరమిడ్లు, రాతి నిర్మాణాలు ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ముఖ్య నగరాలుగా చిచెన్ ఇట్జా, టికాల్, పాలెన్క్వే, ఉష్మాల్ వంటి నగరాలను చూడవచ్చు. మయాన్ సంస్కృతి అనేది 800 అన్నా డొమినిలో పతనం అవ్వడం జరిగింది. తర్వాత నగరాలు నిశ్శబ్దంగా శూన్యమవుతూ వచ్చాయి. వాతావరణ మార్పులు, యుద్ధాలు, జల సమస్యలు ఇవన్నీ కూడా మయాన్ ప్రజల నేడు మెక్సికో దక్షిణ ప్రాంతాల్లో ఉన్నారని చెబుతూ ఉంటాయి. అయితే మయాన్ల తర్వాత మెక్సికోలో అత్యంత శక్తివంతమైనటువంటి రాజ్యమైనటువంటి అజ్టెక్ సామ్రాజ్యం ఏర్పడింది. రాజధాని నగరం టెనోచ్టిట్లాన్. ఇది ఇప్పుడు మెక్సికో సిటీగా పరిగణించబడుతూ వస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి తెగలు చాలా గొప్పగా ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ నగరం ఈ కాలంలో ప్రపంచంలోని అత్యంత అభివృద్ధి చెందినటువంటి నగరాల్లో ఒకటిగా ఉంది. ఇక్కడ చినాంపాస్ ఇంజనీరింగ్ అద్భుతాలు చూడవచ్చు. వేల దేవాలయాలు, గొప్ప యోధులు, పండుగలు, బలి పద్ధతులు ఇవన్నీ కూడా మనం ప్రత్యేకంగా ఇక్కడ చూడవచ్చు. ఇక మెక్సికో చరిత్రలో అతిపెద్ద మార్పు స్పానిష్ ఆక్రమణతో మొదలైంది. 1919లో స్పెయిన్కు చెందిన యోధుడు హెర్నాన్ కోర్టస్ చిన్న సైన్యంతో మెక్సికోకు వచ్చాడు. అజ్టెక్ రాజు అయినటువంటి మోంటెజుమాతో సంఘర్షణలు మొదలయ్యాయి. ద్వంద్వ ఒప్పందాలు, బంధకాలు, తిరుగుబాట్లు ఇవన్నీ కూడా జరిగాయి. 1521 అజ్టెక్ సామ్రాజ్యం పూర్తిగా పడిపోయింది. టొనోడ్జియాన్ నేలమట్టమైంది. అయితే ఇక్కడ స్పానిష్ రాజధాని ఏర్పడడం చాలా అవసరంగా ఉంది. 300 సంవత్సరాల పాటు స్పానిష్ వారు మెక్సికోను పరిపాలించారు. స్పానిష్ భాష, క్యాథలిక్ క్రైస్తవం, ముఖ్యంగా యూరోపియన్ వాస్తుశిల్పి శైలి, కొత్త పంటలు ప్రభావం, వ్యవస్థ ఇవన్నీ కూడా స్పానిష్ ప్రభావంలో ముఖ్యంగా చూడవచ్చు. అనేక ప్రయోజనాలు వచ్చినప్పటికీ అత్యాచారాలు, బానిసత్వం, స్థానికులపై కఠినమైనటువంటి పాలన ఇవన్నీ కూడా ఆ ప్రాంతంలో కొనసాగడం జరిగింది. మెక్సికో స్వతంత్రం కోసం ఎన్నో విధాలుగా పోరాటాలు చేసింది. మిగ్వెల్ హిడాల్గో అయినటువంటి ఒక హీరో దీనికోసం ఎంతగానో పోరాడారు. 1810లో గ్రిటో డి డోలోరస్ అంటూ స్వతంత్రానికి పిలుపునిచ్చాడు ఈయన. మెక్సికో స్వతంత్రం దేశంగా 1821వ సంవత్సరంలో ఏర్పడింది. 1910లో జరిగినటువంటి మెక్సికో రెవల్యూషన్ దేశాన్ని పూర్తిగా మార్చిందని చెప్పవచ్చు. కొత్త రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, భూమి పంపిణీ ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలోనే జరిగాయి. అయితే మెక్సికో సంస్కృతి ఎంత గొప్పగా ఉంటుందంటే ప్రజల్లో ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషించిందని చెప్పవచ్చు. మెక్సికో అంటే కేవలం చరిత్ర మాత్రమే కాదు, ప్రపంచంలోని అత్యంత రంగుల వలయంగా చెప్పే సంస్కృతి కూడా ఉంటుంది. ఇక్కడ ప్రజలు సంగీతం, డ్యాన్సులు, పండుగలు, వంటకాలు, ఎన్నో అద్భుతమైనటువంటి జీవనశైలి కూడినటువంటి కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. మెక్సికో సంస్కృతి అనేది ఆజ్టెక్, మయాను, స్పానిష్ ప్రభావాల కలయికతో ఏర్పడిన అద్భుతమైనటువంటి మిశ్రమంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక్కడ స్పానిష్ భాష ప్రత్యేకంగా వినిపిస్తూ ఉంటుంది. అయితే 60% పైగా గిరిజన జాతులు కూడా ఇక్కడ చాలా గిరిజన భాషలు మాట్లాడుతూ ఉంటారు. మెక్సికోలోని ప్రముఖ సంగీత శైలులు మరియాచి, రాంచేరా, సాల్సా, కుంబియా వంటి ప్రత్యేకమైనటువంటి సంగీత భాషలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఫాక్లోరిక్ బాలే, జరాటే టపాటియో వంటి ఒక దృశ్యమైనటువంటి ఒక డ్యాన్సులు మనం ప్రత్యేకంగా చూడవచ్చు. మెక్సికన్ ఫుడ్ విషయంలో మెక్సికన్ ఫుడ్ ప్రపంచంలోనే అత్యంత రుచికరమైనటువంటి వాటిలో ఒకటిగా ఉంది. ముఖ్యంగా టాకోస్, బురిటోస్, నాచోట్, అదేవిధంగా టోటిల్లాస్, గోక్వామేలే వంటివి మనం చూడవచ్చు. మెక్సికో వంటకాలు ప్రధాన ఆహార పదార్థాలుగా మొక్కజొన్న, బీన్స్, చిల్లీ, చీజ్, అవకాడో వంటివి ఉపయోగిస్తూ ఉంటారు. ఇక మెక్సికన్ ఫుడ్కు యునెస్కో వరల్డ్ ఇంటేజబుల్ కల్చరల్ హెరిటేజ్గా కూడా గుర్తించడం జరిగింది. మెక్సికోలో తప్పనిసరిగా చూడవలసినటువంటి విశ్వసనీయ పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రదేశాలు ఏవైనా ఉన్నాయంటే ముఖ్యంగా చిచెన్ ఇట్జా. మయా నాగరికతకి అద్భుతమైనటువంటి నిర్మాణం ఇది. ప్రపంచంలో 7 వింతల్లో ఒకటైనటువంటి చిచెన్ ఇట్జా చాలా చూడవలసినటువంటి ప్రదేశం. రెండవది మెక్సికో సిటీ. ముఖ్యంగా Zocalo, Frida Kahlo museum, Chapultepec park ఇవన్నీ కూడా చూడవచ్చు. కనాకున్ రివేరా మాయా నాగరికత శైలి, తెల్లని ఇసుక తీరాలు, స్వచ్ఛమైనటువంటి నీలి నీటితో కుంకును ప్రపంచంలో టాప్ బీచ్ డెస్టినేషన్లో ఒకటిగా ఉంటుంది. ఇక టొటిటుయన్ ఒక ప్రత్యేకమైనటువంటి పిరమిడ్ ఆకారంలో సూర్యుడి వెలుగులతో చాలా ఆహ్లాదకరంగా ఉండే ప్రదేశం. మెక్సికోలో పండుగలు చాలా అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా అక్కడ డే ఆఫ్ the dead అనే పండుగ చాలా ఆశ్చర్యకరమైనటువంటి పండుగ. డయా డే లోస్ మొరటోస్ అని పిలుస్తూ ఉంటారు ఈ పండుగను. ప్రపంచంలోని అత్యంత రంగుల పండుగగా చనిపోయిన వారి జ్ఞాపకాలను ఆనందంతో జరుపుకునే ప్రత్యేకమైనటువంటి సందర్భంగా చెప్పవచ్చు. రెండవది సెప్టెంబర్ 16న ఇండిపెండెన్స్ డే జరుపుకుంటారు. మెక్సికో స్వతంత్ర వేడుకలు ఆకాశాన్ని అందేంతగా గొప్పగా జరుపుకుంటారు. ఇక సిన్కో డే మయో మెక్సికో సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చేసిన రోజు ఇది.
పండుగల సమయంలో వీధులు చాలా అద్భుతంగా అలంకరణలతో సంగీతం, నృత్యాలు, డ్యాన్సులు ఇవన్నీ కూడా చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక మెక్సికోలో అద్భుతమైనటువంటి బీచ్లు, అగ్నిపర్వతాలు, అడవులు, గుహలు, సెనోట్స్ ఇవంటివి ప్రత్యేకంగా చూడవచ్చు. ఈ విధంగా ఈ దేశం చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని, అనుభూతిని కలిగిస్తుంది. మెక్సికో ప్రపంచంలో 14వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ముందుకు సాగుతూ ఉంది. G20లో కూడా సభ్యత్వ దేశంగా కూడా ఉంది ఈ దేశం. ఇక ప్రధానంగా తయారీ పరిశ్రమ, ఆటోమొబైల్, చమురు, గ్యాస్, వ్యవసాయం, పర్యాటకం ఇవన్నీ కూడా ఎక్కువ ముఖ్యమైనటువంటి రంగాలుగా చెప్పవచ్చు. పరిశ్రమల్లో ముఖ్యంగా ఆటోమొబైల్, ఆయిల్ మరియు గ్యాస్, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్, టూరిజం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక వ్యవసాయంలో మొక్కజొన్న, అవకాడో, టొమాటోలు, అదేవిధంగా సిట్రస్ పండ్లైనటువంటి అద్భుతమైనటువంటి పండ్లను పండిస్తూ ఉంటారు ఇక్కడి ప్రజలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.